Pan India super star Prabhas నటించిన తాజా చిత్రం Kalki two eight nine eight A D. Nag Ashwin తెరకెక్కించిన ఈ mythology and science fiction thriller super duper hit అయింది. రిలీజ్ డే నుంచే కలెక్షన్ల వర్షం కురిపించింది. ఇప్పటికే కలెక్షన్స్ లో దాదాపు తొమ్మిది వందల క్రోర్ మార్క్ చేరుకుంది. అతి త్వరలో వెయ్యి కోట్ల మైల్ స్టోన్ ని దాటేసేలా ఉంది. అలాంటి ఈ సూపర్ డూపర్ మూవీ ఓటీటీలోకి ఎప్పుడొస్తుందా అనే ఈగర్ అందరిలో ఉంది. ఇక ఈ క్రమంలోనే ఈ మూవీ ఓటీటీ స్ట్రీమింగ్ పై ఓ న్యూస్ నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. ఇక అకార్డింగ్ టు ఆ న్యూస్, కల్కి మూవీ డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను రెండు ఓటీటీ ప్లాట్ఫామ్స్ సొంతం చేసుకున్నాయని తెలుస్తోంది. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ, మలయాళ భాషల డిజిటల్ స్ట్రీమింగ్ రైట్స్ ను అమెజాన్ ప్రైమ్ సొంతం చేసుకోగా, హిందీ వెర్షన్ రైట్స్ ను నెట్ఫ్లిక్స్ చేసుకున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఇక థియేట్రికల్ రిలీజ్ తర్వాత సుమారు ఏడు నుంచి ఎనిమిది వారాల తర్వాతే కల్కి సినిమాను ఓటీటీలోకి తీసుకురావాలని కల్కి నిర్మాతలు ఓటీటీ సంస్థలతో ముందే డీల్ కుదుర్చుకున్నారు. ఇందులో భాగంగానే స్వాతంత్ర దినోత్సవం కానుకగా ఆగస్టు పదిహేను నుంచి కల్కి మూవీని ఓటీటీలో స్ట్రీమింగ్ చేయనున్నారని ఓ న్యూస్ ఇండస్ట్రీ నుంచి బయటకు వచ్చి నెట్టింటా వైరల్ అవుతోంది.